హాయ్ అండి, అందరికీ నమస్కారం. తొలి ఏకాదశి నాడు సాయంత్రం ఈ చిన్న పని చెయ్యండి. లక్ష్మీదేవి మీ ఇంటికి సిరి సంపదలను తెస్తుంది. 2024లో జూలై 17 బుధవారం నాడు దేవశయని ఏకాదశి వచ్చింది. దీన్నే తొలి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు నుంచి చాతుర్మాసం కూడా ప్రారంభం కానుంది. తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజిస్తారు. విష్ణుమూర్తి తొలి ఏకాదశి నుంచి యోగ నిద్రలోకి వెళతాడు. 4 నెలల పాటు నిద్రావస్థలో ఉన్న తర్వాత కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజు విష్ణుమూర్తి మేల్కొంటాడని భక్తుల విశ్వాసం. ఈ 4 నెలలను చాతుర్మాసం అని పిలుస్తారు. ఈ మాసంలో వివాహాలు, గృహప్రవేశం వంటి మొదలైన శుభకార్యాలు నిర్వహించరు. విష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిన తర్వాత విశ్వాన్ని నడిపించే బాధ్యతను శివుడు స్వీకరిస్తాడు. అందుకే చాతుర్మాసాలలో శివుడిని పూజించడం విశేషం. ఈ ఏకాదశి నాడు చేసే కొన్ని పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా లభిస్తాయి. తొలి ఏకాదశి రోజు చేసే పరిహారాలు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తే లక్ష్మీదేవి స్వయంగా మీ వద్దకు వస్తుంది. కావున ఈ రోజు సాయంత్రం పూట రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. ఈ రోజున శ్రీ మహావిష్ణువును వ్యక్తిగతంగా రావి చెట్టుపై కూర్చుంటాడని చెబుతారు. అంతేకాకుండా ఈ రోజున 2 రూపాయలు తీసుకొని దేవుడి పూజలో ఉంచుకోవాలి. ఉదయాన్నే భగవంతునికి పంచామృతంతో అభిషేకం చేయించాలి. ఆపై లక్ష్మీదేవి ముందు ఒక 2 రూపాయలను ఉంచి పూజ చేయాలి. ఇది లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటుందని చెబుతారు. ఈ రోజున తులసి చెట్టుకి నెయ్యి దీపం కూడా వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం, ఆనందానికి లోటు ఉండదు. ఏకాదశి రోజున ఉపవాసం, రాత్రి జాగరణ కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. కావున ఈ తొలి ఏకాదశి రోజు రాత్రి విష్ణుమూర్తిని జపించాలి. ఏకాదశి రోజు పఠించాల్సిన మంత్రాలు. ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన కొన్ని శక్తివంతమైన మంత్రాలను జపించాలి. ఏకాదశి తిథి నాడు జపించడం వల్ల సంతోషం మరియు శ్రేయస్సు లభిస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం శ్రీకృష్ణ శరణం మమ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రాలను జపించాలి. ఈ విష్ణు మంత్రాలు పఠించడం వల్ల జీవితంలో సంతోషం, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. బాధల నుంచి విముక్తి కూడా కలుగుతుంది. భయం అనేది ఉండదు. వ్యక్తిపరంగా ఎదుగుదల ఉంటుంది. ఈ మంత్రాలు అదృష్టాన్ని ప్రసాదిస్తాయి. గతంలో చేసిన పాపాలు తొలగిపోయేందుకు సహాయపడతాయి. ఈ వీడియో చివరి దాకా చూసిన వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.